ఆ వెంకట, ఆ బుక్ వెళ్ళమంటారు, ఇచ్చేయండి ముందు, పెన్లో ఇచ్చేయండి, ఇచ్చేసి పెట్టండి. త్వరగా ఇచ్చేయండి. ఎక్కువసేపు ఉండలేండి, 5 మినిట్స్ 10 మినిట్స్ అంతే. అదే అది గురించి అలా. సార్, పత్రికా సోదరులందరికీ కూడా శుభోదయ శుభాకాంక్షలు అండి. ఈయన కర్రీ నాగ వెంకట శ్రీధర్ రెడ్డి గారు మీకు అందరికీ ఇదివరకే పరిచయం అయ్యారు. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించి మన రాజమండ్రి, మన రాష్ట్రం యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లిన వ్యక్తి. ఈయన రీసెంట్గా మన ఇంటర్నేషనల్ యోగా జడ్జిగా సెలెక్ట్ అయ్యారండి. అంటే ప్రపంచ దేశాలన్నింటిలో ఎక్కడ యోగా జరిగినా సరే ఈయన జడ్జిగా వెళ్తారు. దానికి సంబంధించిన ట్రైనింగ్ కూడా ఈయన కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఈయన ఇంటర్నేషనల్ యోగా జడ్జిగా సెలెక్ట్ అవ్వడం అనేది మన రాజమండ్రికి మనం గర్వకారణంగా భావించాలి. అలాగే మన స్టేట్కి కూడా గర్వకారణం. మన స్టేట్ నుంచి ఒక వ్యక్తి ఇలా ఇంటర్నేషనల్ జడ్జిగా సెలెక్ట్ అవ్వడం అనేది సామాన్యమైన విషయం కాదు. అలాగే ఈ పక్కన వాళ్ళ పాప, ఈ అమ్మాయి కూడా స్టేట్ జడ్జిగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ స్టేట్ జడ్జి. తర్వాత హేమ నిర్మల అంతే కదండి, హేమ నిర్మలారెడ్డి ఈ అమ్మాయి పేరు. సో వీళ్ళిద్దరు కూడా మరి ఇలా ఇంటర్నేషనల్ లెవెల్లోనూ అలాగే స్టేట్ లెవెల్లోనూ కూడా సెలెక్ట్ అయ్యి మన రాజమండ్రి కీర్తి ప్రతిష్టల్ని మరి ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళినందుకు రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. వాళ్ళకి అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. అలాగే రాజమండ్రి కార్పొరేషన్ పరిధిలో ఎవరైనా సరే స్పోర్ట్స్లో కానీ, గేమ్స్లో కానీ, అలాగే యోగాలో కానీ వాళ్ళు ప్రతిభ కనపరిచినట్లయితే వాళ్ళకి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు కూడా రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ తరఫున మేము చేస్తామని చెప్పి రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ చైర్మన్గా నేను రాజమండ్రిలో ఉన్న స్పోర్ట్స్ మెన్స్ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన రాజమండ్రి నగరానికి వచ్చినట్లయితే స్పోర్ట్స్కి సరైన ఎంకరేజ్మెంట్ లేదు, సరైన స్టేడియం లేదు ఆడుకోవటానికి, క్రికెట్ స్టేడియం లేదు, మామూలు ఇండోర్ స్టేడియం కూడా సరైనది ఏమి లేవు. కాబట్టి ఎవరైనా వాళ్ళకి ఏ స్పోర్ట్స్లో కానీ గేమ్స్లో కానీ ఏదైనా ఇంట్రెస్ట్ ఉందంటే వాళ్ళకి పూర్తిగా సహాయ సహకారాలన్నీ అందించి అవసరమైతే వాళ్ళని వేరే సిటీస్లో కానీ ఎక్కడైనా ట్రైనింగ్ కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కూడా మరి స్పోర్ట్స్ గేమ్స్ ఇలాంటి యోగా ఇలాంటి వాటిలో కనుక వాళ్ళకి ఏమన్నా రిక్వైర్మెంట్ ఉంది కావాలని అనుకుంటే మున్సిపల్ కాలనీలో రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ ఉంది. దానికి వచ్చి ఇక్కడ నన్ను కానీ లేదా మా సభ్యులు కానీ ఎవరిని కన్సల్ట్ చేసినా సరే వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలన్నీ అందిస్తుంది. ఇప్పుడు రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ తరఫున మరి ఇంటర్నేషనల్ జడ్జిగా, యోగా జడ్జిగా సెలెక్ట్ అయినటువంటి మరి శ్రీధర్ రెడ్డి గారిని చిన్న బొక్కేతో అభినందిస్తాం. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు వారి యొక్క అనుభవాలు చెప్తారు. కూర్చోండి. బట్టలు మారుతారా అక్కడ?
స్పోర్ట్స్ పరంగా ఎవరు మన రాజమండ్రి నుంచి ఉన్నతమైన స్థితికి చేరుకున్న వారికి నేనున్నానంటూ ఆ ఉన్నతిలో నా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయంటూ రాజమహేంద్రి ఇన్స్టిట్యూషన్స్ స్పోర్ట్స్ అకాడమీ అధ్యక్షులైనటువంటి మరి టీకే విశ్వేశ్వరరెడ్డి గారు అందించే సహాయ సహకారాలు అద్వితీయమైనవి, అమూల్యమైనవి. అందుకు ముఖ్యంగా వారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మన దేశ గౌరవ ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు యోగాని ఒక ఆరోగ్యం కోసం యోగా కాకుండా యోగాను కూడా ఒలింపిక్స్లోకి తీసుకువెళ్ళాలి, అతి త్వరలో ఒలింపిక్ స్టేజ్ మీద యోగాను కూడా ఒక కాంపిటేటివ్ స్పోర్ట్గా తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన చేసినటువంటి కార్యాచరణలో భాగంగానే ఇటీవలే నేను ఈ గత నెల 29వ తారీఖు నుంచి ఈ నెల 3వ తారీఖు వరకు Netaji Subhash National Institute of Sports, Sports Authority of ఇండియాలో ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది ఇంటర్నేషనల్ యోగా జడ్జిగా. అలాగే దేశం నలుమూలల నుంచి లెవెల్ 1 అంటే నేషనల్ జడ్జిగాను ఇంటర్నేషనల్ జడ్జిగా తక్కువ మంది, నేషనల్ జడ్జిగా కూడా కొంతమంది అక్కడ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. మొత్తం 180 మంది పాల్గొనడం జరిగింది. దానికి వరల్డ్ యోగాసన తరపున ప్రతినిధులు, అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా తరపున ప్రతినిధులు కూడా పాల్గొని మాకు అన్ని విభాగాల్లోనూ కూడా ఎంతో అద్భుతంగా ట్రైనింగ్ ఇచ్చి నేషనల్ జడ్జెస్గా రేపొద్దున్న ఏషియన్ గేమ్స్లో కానీ కామన్వెల్త్లో కానీ జరగబోయే యోగాసన క్రీడలో మా యొక్క సేవలను వినియోగించుకోవటానికి గాను మాకు అత్యుత్తమ రీతిలో శిక్షణ ఇవ్వటం అనేది జరిగింది. ఆ రకంగానే నా తరపున నేను ఇంతకు పూర్వం నేషనల్ యోగా కోచ్గా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా సాయిలో ట్రైనింగ్ పొందడం జరిగింది. మా అసోసియేషన్ తరపున స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తూర్పుగోదావరి, యోగాసన స్పోర్ట్స్ తూర్పుగోదావరి తరపున ఇక్కడ ఉన్నటువంటి బాల బాలికలకు కూడా అదే రీతిలో ఇంటర్నేషనల్ స్థాయిలో మేము ట్రైనింగ్ ఇచ్చి వారిని కూడా అంతర్జాతీయ వేదికల మీద తీసుకువెళ్ళాలి అనే కృతనిశ్చయంతో ఉన్నాము. దానికి టీకే విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గర నుంచి మాకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి వారు హామీ ఇవ్వటం కూడా జరిగింది. దానికి కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you అండి. Thank you very much.
Okay, thank you. Okay sir, thank you. మీ అందరూ బిజీ టెన్షన్లో ఉన్నారు.
సార్, ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంతర్జాతీయ వేదికల మీదకి ఒలింపిక్స్ లోకి రేపొద్దున యోగాసన అనేది ఒక ఈవెంట్ గా రాబోతుంది అనేది వరల్డ్ యోగాసన జనరల్ సెక్రటరీ అయినటువంటి జయదీప్ ఆర్య గారు మొన్న స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటన మూలంగా మొత్తం అందరికీ కూడా ఇది రేపొద్దున్న యోగాకి ఒక అద్వితీయమైనటువంటి గుర్తింపు వస్తుంది. భావితరాల వాళ్ళకి కూడా దీన్ని ఉపయోగించుకుని వాళ్ళు రేపొద్దున్న స్పోర్ట్స్ కోటాకి కానీ, వాళ్ళ కెరియర్కి, వాళ్ళ ఇంజనీరింగ్ సీట్లు కానీ, డాక్టర్ సీట్స్ కానీ ఈ సర్టిఫికెట్ అనేది చాలా వాల్యుబుల్ అనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలందరికీ
ఆయన. Okay sir, thank you.
Me number.